సార్ కొమ్మినేని గారు నమస్కారం సార్.
నమస్కారం, మాట్లాడండి ప్లీజ్.
సార్ అక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం సార్.
గుడ్. కానీ
ఇప్పుడు రెండు విషయాలు మనం చర్చించాలి సార్. లా అండ్ ఆర్డర్ గురించి తుని ఘటన కానీ, గోదావరి పుష్కరాల ఘటన కానీ, ఏర్పేడు ఘటన కానీ, గన్నవరంలో ఒక ప్రతిపక్ష నాయకుడిని బంధించినటువంటి ఘటన కానీ, ఇవన్నీ చూస్తే లా అండ్ ఆర్డర్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యంగా ఎంత దారుణంగా ఉందో మొట్టమొదటి మేము చెప్తూనే ఉన్నాం. దీనికి బాధ్యత వహించి హోమ్ మినిస్టర్ గారు రాజీనామా చేసిన బాధ్యత కూడా ఉంది. అయినా కూడా ఆయన కంటిన్యూ చేస్తున్నారు.
ఇవన్నీ అవ్వలే కానీ ముందు కేసు పెడితే చాలు మిత్రమా, భలే వాళ్ళు రాజీనామా దాకా.
Number 2 sir, number 2 Ravula Kishore Babu కొడుకులు కేసు ఒకటి, తర్వాత ఒక ఎంపీపీ ముస్లిం లేడీని హరాస్ చేస్తారని చెప్పేసి ఈ రెండు పాయింట్లతో ఆయన తీసేశారు.
జిల్లా ఓకే,
ఆయన తీసేశారు మంత్రి పదవి నుంచి. ఇప్పుడు నిమ్మల కిష్టప్ప గారిని తీసేయగలుగుతారా? ఈ రెండింటికి కూడా సమాధానం చెప్తూ వీళ్ళిద్దరికి, ఈయనకి తెలుగుదేశానికి ఒత్తాసు పలుకుతున్నటువంటి జనసేన కానీ బీజేపీ నాయకులు కానీ రేపొద్దున మీరు ఇది ఖండించకపోతే మీరు ఓట్లు అడిగే అధికారము మీకు ఆంధ్రప్రదేశ్ లో ఉందా?
తీసేయడానికి ఎంపీ హోదా పోదు కదా. Right, okay okay, right,
సమాధానం ఖచ్చితంగా చెప్పాలి సాగర్ గారు. సాగర్ గారు చెప్పాలి సమాధానం.
నేను ఉత్తాసు పలకలేదండి,
okay,
ఆయన ఖండించాలండి, ఆయన ఖండించాలి.
నేను ఖండించాను.
right, okay, ధన్యవాదాలు. చెప్పండి, ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అంత కోపం? హిందుస్థాను నార్త్ సౌత్ ఏంది ఈ స్టేట్ సబ్జెక్ట్స్ ఏం లేక ఆయన తీసుకుంటున్నారా ఏంటి అసలు?
యాక్చువల్గా నేను కృష్ణసాగర్ గారి గురించి యాక్చువల్ డిబేట్ కూడా రావడం జరిగినదండి. నన్ను కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మతిస్థిమితం లేకుండా మాట్లాడినారని చెప్పి పెద్ద పెద్ద పదజాలాలు అయితే వాడినారు.
అవును, వాళ్ళ మీద ఒక పార్టీ అని కూడా అనుకుంటున్నారు.
మతిస్థిమితం ఎవరికి లేదో ఒకసారి చర్చించుకుందాం అని చెప్పి అదే ఒకసారి చర్చించుకుందాం అని చెప్పి ఇక్కడైతే పెద్దలందరూ ఉన్నారు కాబట్టి పంచాయతీ ముచ్చటగా ఉంటుందని చెప్పి వచ్చినాం. పెద్దలు కూడా డాక్యుమెంట్స్ అయితే ఇవ్వడం జరుగుతున్నది. వాళ్ళు ఇచ్చినదే, మేము కూడా కాదు.
ఏంటది,
వాళ్ళ సోర్స్ ఇది ఏంటంటే decomposition of FFC transfers minister of finance వాళ్ళు ఇచ్చింది.
ఏమని,
ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ ఒక్క రూపాయి ఢిల్లీకి కడుతుంటే ఆ ఒక్క రూపాయిని డెవల్యూషన్ రూపంలో మన రాష్ట్రాలకు ఎంత ఇస్తున్నారు, నార్త్ రాష్ట్రాలకు ఎంత ఇస్తున్నారని చాలా చక్కగా గణాంకాల రూపంలో మనకి 40 పైసలు 30 పైసలు మన నుంచి రూపాయి తీసుకుని ఇస్తుంటే రూపాయిన్నర 2 రూపాయలు 2.5 అక్కడ ఉత్తరాదిలో ఉన్నటువంటి రాష్ట్రాలకు ఇస్తుంటే తేట తెల్లంగా సుస్పష్టంగా జరుగుతున్నటువంటి అన్యాయం. వాళ్ళ మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ డాక్యుమెంట్లు ఇచ్చిన తర్వాత కూడా అన్యాయం గురించి మాట్లాడకూడదు, సమన్యాయం చేయాలని చెప్పి మాట్లాడకూడదు, సౌత్ నార్త్ మాట్లాడితే దేశద్రోహులు అయిపోతారు, విచక్షణాజ్ఞానం కోల్పోయిన అయిపోతారు, మతిపోరులు అయిపోతారని చెప్పి వాళ్ళకి చెప్పడం చెల్లుబాటు అవుతుందేమో కానీ జనం అయితే నవ్వుకుంటున్నారండి. ఇవాళ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ప్రతి ఒక్కరు డాక్యుమెంట్ తెచ్చినటువంటి పరిస్థితి అయితే ఉన్నది. ఇవాళ గణాంకాలు మనం అయితే మార్చక్కర్లేదు కాబట్టి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా డాక్యుమెంట్లు పంచిపెట్టాం కాబట్టి న్యాయం పెద్దలే చెప్పాలా. అన్యాయం జరుగుతుందని రీసెంట్ రికార్డ్ చెప్తున్నప్పుడు ఉత్తరప్రదేశ్కి రూపాయి తీసుకుంటే రూపాయి 75 పైసలు ఎవరి దగ్గర నుంచి తీసుకొచ్చి చెప్తున్నారు? ఆ 75 పైసలు, 40 పైసలు, 30 పైసలు.
ఎట్లా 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 మీ ఆధారం ఏంటి ఉత్తరప్రదేశ్లో?
సుస్పష్ట. ఇంకోటి సార్ క్లియర్గా ఉంది, ఉత్తరప్రదేశ్ 1.79.
అవును, దేనికైనా నేషనల్ ఫార్ములా ఉంటుంది.
ఎలా ఫార్ములా సార్?
ఫైనాన్స్ కమిషన్ ఫార్ములా ఉంటుంది కదా.
అలా కాదు సార్, మీ దగ్గర నుంచి రూపాయి తీసుకుని పక్క వాళ్ళకి 2 రూపాయలు ఇస్తా, దాంట్లో ఏం ఫార్ములేషన్ ఉంది సార్?
అచ్చా, ఇండైరెక్ట్గా పంపుతున్నారంటారా?
నాకు 40 పైసలు, నాకు 30 పైసలు ఇస్తా, డైరెక్ట్ ఇండైరెక్ట్ ఇండెక్సెస్ ఇక్కడ క్లియర్ కనపడుతున్నాయి కదా.
సో అంటే దక్షిణాది రాష్ట్రాలకి కేంద్రం మోడీ గారి ప్రభుత్వం అన్యాయం చేస్తుందని మీరు అంటారు.
చాలా సుస్పష్టంగా మోడీ గారు సెంట్రల్ మినిస్ట్రీ ఇచ్చినటువంటి ఫైనాన్స్ డాక్యుమెంట్ ఇది. నిన్న పెద్దల కృష్ణసాగర్ గారు మాకు మతి స్థిమితం లేదంటే మా స్థిమితాన్ని మేము సరి చేసుకుని ఒకసారి డాక్యుమెంట్లు తెచ్చుకుంటే స్థిమితం ఎవరికి లేదన్నటువంటి సంగతి అర్థమవుతుంది.
ఓకే, సో మొత్తం ఇటువంటి విషయాల్లో
హిందీ చావిజం గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా పెద్దలు చెప్తా ఉండే 1955 దశకం నుంచి 65 దాకా 2800 మందిని జైల్లో పెట్టి 19 మంది దుర్మరణానికి కారణమైనటువంటి ప్రభుత్వాలు కనపడలేదా? వాటికి సంబంధించినటువంటి India burns slaves in language protest చాలా సుస్పష్టంగా 1955 నాటి పేపర్ డాక్యుమెంట్ ఇది. 1955 నుంచి కూడా సౌత్ లో ఇలాంటి దాడులు జరగట్లేదా? హిందీని రుద్దడానికి ప్రయత్నించట్లేదా?
60 ఏళ్ళు హిందీ వ్యతిరేక ఉద్యమం పెద్ద ఎత్తున వచ్చింది.
సుప్రీం ఉద్యమం జరగలేదా?
అవును,
అంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ఏది ప్రయారిటీ ఏది నాన్ ప్రయారిటీ కూడా బీజేపీ డిసైడ్ చేసి చెప్పేస్తే డాక్యుమెంట్లు ఆధారాలు మార్చలేరు. కాబట్టి మతిస్థిమితం లేని పదాలు దయచేసి ఉపసంహరించుకోవాలి కృష్ణసాగర్ గారు.
రైట్ రైట్,
ఏ ప్రచారం చేయించుకున్నప్పుడు తెలీదా మాకు మతిస్థిమితం ఉందో లేదో?
ఇది అడగండి, ఇది అడగండి బాగుంది.
వర్షాలు నుంచోబెట్టినప్పుడు తెలీదా?
Okay,
special status ఇస్తానప్పుడు తెలీదా? 2017 నాటికి 42% డెవల్యూషన్ అన్ని రాష్ట్రాలకు సమంగా ఇస్తాం, 11 రాష్ట్రాలకి స్పెషల్ స్టేటస్ తీసేస్తామని చెప్తే ఇప్పుడు ఆల్రెడీ 2017 మధ్యలోకి వచ్చినాం.
right right right, okay okay, right, బాగా మాట్లాడారు.
ఏమైంది 42% డెవల్యూషన్? ఏమైంది స్పెషల్ ప్యాకేజ్ చట్టబద్ధత?
Okay, right
మాట్లాడాలంటే అర్థం ఉండాలండి. మతిస్థిమితం లేని పదాలు వాళ్ళు ఉపసంహరించుకోవాలా?
right
స్థాయికి మించి మాటలు మాట్లాడరాదు. ఎన్డీఏలో ఏ రోజు మేము లేము, మా మద్దతు వాళ్ళు స్వీకరించలేదు.
right, ఇండియాలో ఉన్నారు కదా, లేరంటారా?
ఏం మేమేం లేదు సార్. మేము NDA BJP is gone case, BJP AP is gone case.
రైట్, ఊరికి మద్దతుదారులు. gone case ఆయన పవన్ కళ్యాణ్ గాన్ కేసు అంటే
రమ్మనంటే 2019 ఎలక్షన్, 2019 ఎలక్షన్ రమ్మనండి సార్. ఎవరు గాన్ కేసు ప్రజలు చెప్తారు.
బస్తీ మే సవాలా, బస్తీ మే సవాల్.
అరే రమ్మనండి సార్. అరే వాళ్ళ వల్ల ఎంత అవుతాయో వాళ్ళకి ఎంతసేపు ఓట్లు వర్సెస్ కోట్లు, ఎక్కడ ఓట్లు వస్తే అక్కడే కోట్లు పెడతారు. ఏదో డిమానిటైజేషన్ నుంచి ప్రతిదీ గూడు పుటాని ఎవరు తెలియదు సార్.
రైట్ రైట్, ఓకే ఓకే, అందరూ మాట్లాడిన
ఇప్పుడు నేనైతే రెస్పాండ్ అంత ఇది పలసపడిపోతుంది.
తర్వాత మీరే మాట్లాడతారా? సరే మాట్లాడినట్టయితే
ఇప్పుడు కళ్యాణ్ గారి డాక్యుమెంట్స్ వెరాసిటీ ఏందో మనం దాన్ని చెక్ చేయాలి, తర్వాత వేరే విషయం. అయితే ఇప్పుడు నిన్న జరిగిన దానిలో వారు అర్థం చేసుకోవాలి, అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా అర్థం చేసుకోవాలి, వారి ఫ్యాన్స్ కూడా అర్థం చేసుకోవాలి, వారి కార్యకర్తలే కాదు. రాజకీయాల్లోకి వచ్చినప్పుడు విమర్శ చేస్తే ప్రతి విమర్శ ఉంటుంది.
అర్థవంతమైన విమర్శ ఉండాలి, అర్థవంతమైన
సరే సరే బ్రదర్, మీరు చెప్పింది కదా,
చెప్పండి చెప్పండి, ఆయన చెప్పిన తర్వాత మళ్ళీ మాట్లాడుతుంది.
విమర్శ ఉండాలి. మతిస్థిమితాల దాకా వెళ్ళిపోకూడదండి.
ఒక నిమిషం సార్, ఒక నిమిషం, పరేషాన్ కాకండి.
చెప్పిన తర్వాత మాట్లాడు.
ఆరోపణలు చేసినప్పుడు ప్రతి ఆరోపణలు ఉంటాయి, ఇది రాజకీయంలో ఉంటుంది. మనం యాక్టర్గా ఉన్నప్పుడు ఫ్యాన్స్ అందరు చప్పట్లే కొడతారు, వేరే ఏమన్నారు. కానీ రాజకీయంలోకి వచ్చినప్పుడు ఇంకొక రాజకీయ పార్టీని, అది కూడా జాతీయ పార్టీని, ఒక 18 రాష్ట్రాలను వెళ్తా ఉన్న జాతీయ పార్టీని మీరు నోటికొచ్చింది మాట్లాడినారు అనుకోండి, తప్పకుండా కూడా దానికి మేము ఆన్సర్ చేయాల్సి వస్తుంది కదా. ఇక్కడ వ్యక్తిగతం ఏముంటుంది, నాకు పవన్ కళ్యాణ్కి ఏం తగాదాలు లేవు, ఆస్తి తగాదాలు. స్థాయి గురించి మాట్లాడితే మేము నిన్న స్థాయి గురించి ఏమన్నాం అంటే స్థాయి అవసరం లేదు, సమతుల్యత అవసరం అన్నాం. దానికి మతి స్థిమితం లేదని ఎక్కడ లేదు.
సమతుల్యత కనపడట్లేదు, సమతుల్యత
ఎవరో
కాదు దీంట్లో
కనపడట్లేదు.
నిమిషం సార్, ఒక్క నిమిషం
క్రిస్టియన్ డాక్యుమెంటరీలో
కాదు, పవన్ కళ్యాణ్
ఆగండి, ఒక్క నిమిషం
కనబడట్లేదు.
గారికి బ్యాలెన్స్ లేదంట,
ఆగండి కళ్యాణ్
చాలా తప్పు.
సమతుల్యత
గారు, ఆవేశపడకండి. మనం నేను ఎక్కడ పడ్డానే ఇప్పుడు?
ఆవేశం మీరు పడినారు సార్ నిన్న. ఆవేశపడి మీరు మాటలు ఎన్నో విన్నారు.
అరే నేను ఇప్పుడు చెప్పు, నన్ను ఎక్స్ప్లెయిన్ ఇప్పుడు ఆవేశం ఉంటే నేను చెప్తా కదా.
మా పార్టీ గురించి మీ ట్వీట్లు తీసి చూపించమంటారా? మీ ట్వీట్లు తీసి చూపించమంటారా?
ఇప్పుడు నేను ఆవేశపడతాను, ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరు అనరు, మీరు అడగండి.
ట్వీట్లు. Okay, right
మేము ఆవేశపడం, ఇది నా బాధ్యత.
right
ఇక్కడ నాకు పర్సనల్ ఏం లేదు. సినిమాలకి సంబంధించి నేను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్నే, కానీ రాజకీయాలకు సంబంధించి నాకు ఒక బాధ్యత ఉంటుంది.
okay
పార్టీ పరంగా మేము మాట్లాడాల్సి వస్తుంది.
right.
ఈ మధ్య కొత్త ఫ్యాషన్ అయిపోయినదండి.
మీరు మా ప్రధానమంత్రి కాదు.
పవన్ కళ్యాణ్ గారిని అనాల్సింది అనేసి లాస్ట్ లో ఆయన సినిమా ఫ్యాన్ అండి అంటే ఆయన సినిమా తారకాన్ని కన్ఫర్మ్ చేస్తామని
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. అరే ఇప్పుడు ఒక ఆమె సినిమా
అక్కడ ఫ్యాన్ల దెబ్బతి
ఈ రాజకీయ చరిత్ర మానేయండి సార్.
ఇప్పుడు కొమ్మినేని గారు నన్ను మాట్లాడియాలి కదా.
మేము రాజకీయాల్లో ఉన్నాము.
వాడిని మాట్లాడి మీరు కంప్లీట్ చేయండి, పర్వాలేదు.
ఇప్పుడు ఆయన అంత గట్టిగా నేను మాట్లాడలేను, ఆయన అంత గట్టిగా నేను మాట్లాడలేను. నేనేమంటున్నా అంటే కళ్యాణ్ అదే అట్లాంటి గట్టోళ్ళు ఉంటేనే అసలు విషయం బయట వస్తుంది.
గట్టాడే నేను అందుకే పిలిచాం.
నిన్న మేము చేసింది ఏంటంటే, నిన్న మేము ఏమడిగామంటే, వ్యవస్థీకృతమైన భారతదేశంలో ఒక ప్రభుత్వ యంత్రాంగం ఉన్నది, మీకేమన్నా issues, specific issues, south north divide మీద ఇష్యూస్ ఏమైనా ఉంటే దాన్ని రేజ్ చేయండి, కోర్టుకు పోండి, ఏమైనా చేయండి. కానీ ఇష్యూస్ అంటే అసలు ఆ ఇష్యూస్ గురించి మాట్లాడకుండా ఉన్నట్టుండి సడన్ గా అంటే మేము వారన్నట్టే మరి 3 సంవత్సరాల క్రితమే కదా మరి భుజాలు భుజాలు షోల్డర్ టు షోల్డర్ రాసుకొని తమ్ముడు అన్న అనిపించుకొని నరేంద్ర మోదీ గారితో తిరిగినారు కదా.
రాసుకుంది
మీరు ఏదైతే ప్రశ్నించారో మేము కూడా అదే ప్రశ్నించవచ్చు కదా. మరి టీడీపీతో తిరిగినారు, ఒకసారి టీడీపీని తిడతారు, ఇంకొకసారి టీడీపీని పోగొడతారు.
టీడీపీని తిట్టట్లే బలి వాళ్ళు, మీరు పొరపాటు పడుతున్నారు, మీరు పొరపాటు పడుతున్నారు, టీడీపీని తిట్టట్లేదు.
ఒక్క నిమిషం నన్ను చెప్పనండి. ఒకసారి తిడుతా నేను చెప్తున్నా సరే, మొన్ననే అన్నారు కదా తాకట్టు పెట్టుకున్నారు, మేము మీరు మీ పార్టీని తాకట్టు పెట్టినరా నార్త్ ఇండియన్ పార్టీకి అని అన్నారు కదా, అది అంటారు, మళ్ళీ పొగుడతారు, మళ్ళీ పంచెలు కట్టుకొని పోయి ఉగాదులకి అక్కడ ఉగాదులకో పండగలకో కలిసి వస్తారు.
ఎంపీలకు సంబంధించి
తర్వాత వైఎస్ఆర్సీపీని పొగుడతారు, మళ్ళా వైఎస్ఆర్సీపీని తిడతారు, కమ్యూనిస్టులను పొగుడతారు, కమ్యూనిస్టులను తిడతారు, ట్విట్టర్ హ్యాండిల్ మీద జై హింద్ అని పెట్టుకుంటారు, వారి సభలలో భారత్ మాతాకి జై అని మేము అరవడం దానికంటే ఎక్కువ అరుస్తారు, మళ్ళా వచ్చి సౌత్ నార్త్ డివైడ్ అంటారు. అంటే నేనేమంటున్నా అంటే మేము పొంతన లేని ఎందుకంటున్నాం అంటే మీరు దేని గురించి రాజకీయాల్లోకి వస్తున్నారో ప్రజలకి క్లియర్ చేయాలి ఫస్ట్. మీరు ప్రశ్నలు అడుగుతున్నారు, ఇప్పటిదాకా టీడీపీ గవర్నమెంట్ కానీ మా గవర్నమెంట్ కానీ ఆంధ్రప్రదేశ్లో ఏం ప్రశ్నలు అడగలేదు.
ఎందుకు అడిగారు కదా, ప్రత్యేక హోదా గురించి అడిగారు.
మరి ఒక నిమిషం సార్, అడిగితే ఎట్లా?
ప్రత్యేక హోదా గురించి అడిగారు, మిగతా వాటి మీద అడగలేదు.
ఇప్పుడు ప్రత్యేక
ఆయన అయిపోతుంది.
ఫిరాయింపులు ఇటువంటి విషయాల్లో అడగలేదు.
సార్ ఇప్పుడు స్పెషల్ స్టేటస్ అన్నారు, స్పెషల్ స్టేటస్ మీద 2-3 సభలు పెట్టినారు. దాని తర్వాత క్షేత్రస్థాయిలో మీ ఉద్యమం ఏది, మీరు కొట్లాటేది, మీరు ప్రజలకి ఏమైనా వాల్యూ యాడ్ చేస్తా ఉన్నారా?
ఇది భలేగుందండి, ఇవ్వాల్సిన మీరే
చేయండి,
అయితే
ఇప్పిస్తున్నారు ఆయన్ని.
చేయండి. నిజంగా అంటే అంటే వారు ఏం చెప్తా ఉన్నా అంటే మీరు మాట్లాడేది ఎట్లున్నదంటే, పాపం చేస్తే పునర్జన్మ ఉంటుంది, పుణ్యం చేస్తే ఇక స్వర్గం ఉంటుంది.
ఓకే, స్వర్గం ఉంటుంది.
ఇప్పుడు పునర్జన్మే కదా ఇది. ఒక పార్టీ ఆల్రెడీ మీ అన్నగారు పెట్టినరు పిఆర్పి. ఆ పిఆర్పి సామాజిక న్యాయం అని ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకుని వచ్చిండ్రు. మరి కుటుంబ న్యాయం జరిగిందా, ఇండివిజువల్ న్యాయం జరిగిందా? ఒక మంత్రి పదవి కోసం కాంగ్రెస్ పార్టీకి అమ్మేసిండ్రు. మరి కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీయా?
రాష్ట్రపతి రేసులోంచి అద్వానీ గారిని తెలివితేటలు మాకు లేక, అద్వానీ గారు గురువుకి వెన్నుపోటు పొడిచే తెలివితేటలు, మీ ప్రధానమంత్రి కూడా తెలివితేటలు చిరంజీవి గారికి లేక మేము పార్టీ మూసుకున్నాం.
ఎట్లా కాంగ్రెస్ పార్టీ ఇగో నన్ను మాట్లాడియాలి. ఆయన మాట్లాడినప్పుడు నేను విన్నా కదా, ఆయన మాట్లాడినప్పుడు నేను విన్నా కదా.
గురువుకు వెన్నుపోటు పొడిచే తెలివితేటలు అంటే మాకు లేక ఎప్పుడో ముగిసిపోయిన అధ్యాయాన్ని కోర్టులో పోయి తీసుకొచ్చే
ఒక నిమిషం సార్, అది మీరు చెప్పండి, మీరు చెప్పండి. అరే
ఒక్క నిమిషం,
తెలివితేటలు మాకు లేక మేము పార్టీ మూసుకున్నాం.
దానికి దీనికి ఏమైనా నేనేమంటున్నా, అరే కళ్యాణ్ గారు ఆగండి బ్రదర్, ఆగండి బ్రదర్.
తెలివితేటలు యాడ్ నుంచి వస్తాయి తెలివితేటలు మీకు రాజకీయ తెలివితేటలు.
మిగతా వాళ్ళు కూడా మాట్లాడాలి.
18% 18% ఓట్లేశారు.
Okay right
ఆ పార్టీని ఎవరిని సంప్రదించకుండా ఎంతో మంది రోడ్డు మీద పడితే
okay
మీరు కృష్ణ గారు టీఆర్పీ పనిచేశారండి, సంప్రదింపులు జరపలేదు.
అభ్యర్థులు అనేవాళ్ళు ఇప్పుడు ఆ నిర్ణయం, అరే ఆగండి, మీరు భయపడుతున్నట్టున్నారు, మీరు భయపడుతున్నట్టున్నారు.
ఏం చెప్తున్నారండి? సుదీర్ఘమైన సంప్రదింపులు జరిగినాయి. మీరు బురద చేస్తే మేము ఏం కూర్చుంటాం ఏంటంటే ఊరుకోండి.
అంటే వాస్తవాలు బయటకు వస్తాయని భయపడుతున్నట్టున్నారు,
మీరు టీఆర్పీలో పనిచేసినట్టే చెప్తున్నారు మీరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు ఆగండి.
వాస్తవాలు భయపడుతున్నారు.
ఆయన కంప్లీట్ చేయండి, మీరు కంప్లీట్ చేయండి.
నేను వాస్తవం చెప్తా ఉన్నా, అది కాదనండి.
నేను చెప్పనా వాస్తవాలు?
మీరు మంత్రి పదవి కోసం
మిగతా వాళ్ళు కూడా మాట్లాడాలి.
చెప్పనా వాస్తవాలు అంటున్నా.
కాదు కాదు, మీ ఇద్దరు పంచాయతీలు ఎవరేంటనేది తేలాలి కదా.
ఆగండి, నేను చెప్పాలి కదా, నేను నన్ను క్లోజ్ చేయనిస్తే కదా, ఆయన మధ్యలో వస్తున్నాడు కదా.
కంప్లీట్ చేయండి, కంప్లీట్ చేయండి.
ఇప్పుడు పిఆర్పిని మీరు విలీనం చేసినప్పుడు కాంగ్రెస్ లో మరి మీరు కూడా ఉన్నారు కదా, మీకు కూడా బాధ్యత ఉంది కదా.
అవును,
ఇప్పుడు రెండో అవతారం ఎత్తుతా ఉంటున్నారు. మరి ఆ రెండో అవతారంలో ఐడియాలజీ లేక, అంటే ఒక సిద్ధాంతం లేక, ఒక కాజ్ లేక కొత్త కాజ్ ఎత్తుక్కుంటున్నారు. ఆ కాజ్లు ఏం దొరికింది? డివిజివ్ అంటే విభజిత రాజకీయాలు చేయాలి. సౌత్ నార్త్ 1955 పాత చింతకాయ పచ్చడి, అప్పటికెళ్ళి ఇప్పటికి చాలా మంది డివిజన్ పాలిటిక్స్ చేసినారు, చాలా తక్కువ మంది సక్సీడ్ అయినారు. మేమేమంటున్నాం, మమ్మల్ని విమర్శించడానికి స్థాయి అవసరం లే, సమతుల్యత అవసరం. మరి మీకు ఏమైనా నిజమైన ఇష్యూస్ ఉంటే మీరు రేజ్ చేయండి, కరెక్ట్ ప్లాట్ఫామ్ లో రేజ్ చేయండి.
రైట్, ఓకే ఓకే,
మీరు విమర్శించడానికి ప్రాబ్లమే లేదు, మాకు ఇష్యూ లేదు. మేము విమర్శిస్తే ఎందుకు పరిశాన్ అవుతున్నారు?
మీరు మాట్లాడారు, మిగతా వాళ్ళు కూడా మాట్లాడతారు.
మేము విమర్శించే దానిలో వాస్తవాలున్నాయి, మేము విమర్శించే దానిలో కూడా వాస్తవాలున్నాయి.
రైట్, డల్లా, రైట్
మరి రాజకీయంగా మేము విమర్శిస్తే అంత పరిచయం అవడం ఎందుకు?
రాజకీయ విమర్శ పరిస్థితులు ఏం చెప్తారండి?
రైట్, ఒక్క నిమిషం, డల్లా ఉదయ్ గారు డల్లాస్ నుంచి ఉదయ్,
అంత పరిచయం అవడం ఎందుకు?
నమస్కారం అండి.
సంక్షిప్తంగా సంక్షిప్తంగా.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చి బీజేపీ కానీ టీడీపీ కానీ వెంకన్న సాక్షిగా మాకు వెన్నుపోటు పొడిస్తే ఏ హిందువు లేదా ఏ ఆంధ్రుడు కూడా ఊరుకోడండి. వెంకన్నకి వెన్నుపోటు పొడిచి మీకు ఓటేసే ఆంధ్రుడు ఉండడండి. మీరు రండి, 2018 వస్తారా, 2019 వస్తారా, సింగిల్ డిజిట్ లోకి దిగిపోతారు.
ఓకే,
మీకు 5% కాదు, మీకు 1% 2% ఓటు తీసేస్తేనే మీరు సింగిల్ డిజిట్ పడిపోతారు.
రైట్. కాదు కాదు, ఇక్కడ చిన్న సందేహం వచ్చింది.
ఈ రెండు పార్టీలు మీకు అంత సీన్ లేదు.
కాదు కాదు, ఉదయ్ గారు, ఉదయ్ ఉదయ్ ఉదయ్, ఓకే ఓకే, ఒకటి రెండు సార్లు అక్కర్లా.
నెక్స్ట్ ఎలక్షన్ లో మీరు వెంకన్నకి వెన్నుపోటు పొడిచే ఓటర్ కూడా ఉండడు ఆంధ్రాలోనే.
ఓకే ఓకే, ఒక్క సందేహం వచ్చింది.
ఉంటారా?
కాదు కాదు, ఒక్క నిమిషం ఉదయ్ ఉదయ్, అరే వినాలి మీరు.
వేయమనండి ఓటు, వాడికి ఏమవుతుందో చూస్తాం ఆంధ్రాలోని.
ఉదయ్, ఒక్క సందేహం వచ్చింది. ఇప్పుడు టీడీపీ బీజేపీని విమర్శించారు, ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు అనుకోండి, అప్పుడేంటి పరిస్థితి? ఇంకా
పొత్తు అన్నది జరగని పని అండి. ఆయన పొత్తు పెట్టుకుని ఉంటే ఆయనకి ఓటేరు. They should be opposing party.
అంతేనా? Okay, right. Parthasarathi గారు, వీళ్ళిద్దరు పంచాయతీలో మీరు మీరేం తీర్పు
ఈ రెండు.
అంటే
తీసుకుంటారు?
మినిస్టర్ గారి ముందు పెట్టండి
పెద్దలు మాట్లాడమని ఒకటే అంట, కళ్యాణ్ గారు కూడా అర్థం చేసుకోవాలి.
అదే
ఆవేశం ఎందుకు వద్దంటున్నా అంటే, మీరు మా అధినాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని అంటేనే మేము ఇప్పటిదాకా ఏమనలే 3 నెలల నుంచి.
ఓకే,
ఇప్పుడు మేము ఒక్క స్టేట్మెంట్, ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేందుకు మీరు ఇంత ఆవేశపడిపోతే రాజకీయాలు ఎట్లా పనికి వస్తారు అంటున్నా.
ఇందులో ఆవేశం లేదు. మీరు విమర్శలు చేయండి,
రాజకీయాలు ఎందుకు పనికి వస్తారు
రైట్,
సత్య విమర్శలు
మీరు?
ఓకే ఓకే, Right,
చేయండి అంటున్నాం. మతి స్థిమితం లేని పదాలొద్దు, వాటిని ఉపసంహరించుకోండి,
మేము వాడలేదు బ్రదర్, అది
okay okay right, okay
అంశాపూర్తిగా మేము మాట్లాడతాం.
సమతుల్యత అని మధ్యస్థమితం అనలే.
okay okay. మీ ఇద్దరు ఎవరు కరెక్ట్ ఎవరు కాదో మిగతా ముగ్గురు చెప్తారు.
ఇప్పుడు ఎవరు కరెక్ట్ అది వేరే సంగతి.
మినిస్టర్ గారి ముందు పెట్టిన డాక్యుమెంట్
ఇప్పుడు తప్పుకోకుండా ఆంధ్రప్రదేశ్ మాత్రం బీజేపీ అన్యాయం చేస్తుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. తర్వాత దానికి తందాన లాగా తెలుగుదేశం కూడా సహకరిస్తాం. ఎందుకంటే తెలుగుదేశం బీజేపీ చేసే ప్రతి చర్యను కూడా సమర్థిస్తుంది, కానీ ఎక్కడ ప్రశ్నిస్తలా ఈ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి. ఇప్పుడు వాళ్ళు చెప్పింది అసలు ఒక్కటన్నా సరే అమలు చేశారు ఈ రాష్ట్రానికి? ప్రత్యేక హోదా ఇస్తున్నారు, దాని మీద మాట మార్చేశారు.
ఓకే
అట్లాగే ప్రత్యేక హోదాలు ఎక్కడ క్యాన్సిల్ చేయలేదే, అన్ని రాష్ట్రాలకు తీసేస్తామన్నారు, ఎక్కడ ఏ రాష్ట్రానికి తీసినట్టు లేదే.
ఓకే, అది వేరే చర్చ అనుకోండి. ఇప్పుడు నా రైట్ మీరు చెప్పారు, మరి పవన్ కళ్యాణ్ గారు టీడీపీని ఏమనలేదు కదా, బీజేపీని అంటున్నారు ఎందుకని?
అది తప్పకుండా పవన్ కళ్యాణ్ కూడా విమర్శకు గురవ్వచ్చు, గురవుతారు కూడా.
ఓకే ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రశ్న, ఇప్పుడు వారు చెప్పింది ఏంటంటే విధానం ఉండాలని అంటున్నారు.
అవును,
ఆ విధానం పవన్ కళ్యాణ్ గారికి ఉండాల్సిన అవసరం ఉంది. ప్రత్యేక హోదా టీడీపీ కూడా సహకరిస్తుంది కాబట్టి దాన్ని కూడా విమర్శించాల్సిన అవసరం ఉంది.
అదే
అంతేకాదు మనకి లోటు బడ్జెట్ అన్నారు, లేదా ఇంకేదేదో అన్నారు, ఏది కూడా జరగని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనపడతా ఉంది.
రైట్.
సార్ ఒకే ఒక్క నిమిషం సార్, ఆయన అడిగినా సార్
వాళ్ళిద్దరు కూడా మాట్లాడినా కాదు, వాళ్ళిద్దరికి అవకాశం ఇచ్చింది.
ఇప్పుడు దీంట్లో సబ్జెక్ట్ వరకే మాట్లాడుకుంటే ఏంటంటే అండి,
అంటే ఎవరిది రైటు ఎవరు తప్పు, పవన్ కళ్యాణా బీజేపీనా?
చెప్పే ముందు ఒక పాయింట్, నార్త్ ఇండియాకు సౌత్ ఇండియాకు మధ్యన సమస్య ఒక భాగం. ఆ సమస్యను ఇప్పుడు పవన్ కళ్యాణ్ తీసుకుని పోరాడడం వల్ల వచ్చే ఫలితం ఏంటంటే రెండో భాగం. ఒకటి, నార్త్ ఇండియా విషయంలో ఆ పక్షపాతం ఉండే మాట వాస్తవం. ఎందుకంటే మీరు ధాన్యం కొనుగోలు విషయంలో కానీ, ఎంఎస్పీ విషయంలో కానీ వరికి పెంచరు తప్ప గోధుమకు పెంచుతారు. వచ్చేసినప్పుడు తడిసిన దాన్ని తులసిరెడ్డి గారు బాధ, తడిసిన ధాన్యాన్ని 20% తడిసిపోయినప్పుడు కూడా పంజాబ్లో కొంటారు తప్ప ఏపీలో కొనరు, తెలంగాణలో కొనరు, దక్షిణాలో కొనరు. ఆ లాబింగ్ అక్కడ బాగా ఉన్నమాట వాస్తవం. అది ఇప్పటి నుంచి కాదు, ఏదో బీజేపీ అధికారంలోకి వచ్చిందనే పాయింట్ కూడా కాదు.
Okay,
మొదటి నుంచి యూపీ అది ఉత్తర భారతం యొక్క ఆ పాయింట్ అది.
so Pawan Kalyan correct point raise చేశారా
కానీ ఆ పాయింట్ ఇక్కడ రేట్ చేయడం వల్ల కొత్తగా వచ్చే లాభం ఏంటనే ప్రశ్నకు వచ్చినప్పుడు నష్టం పెరుగుతుందని నా పాయింట్.
మీ సందేహం? Right, okay, అంతే,
నష్టం పెరుగుతుందని పాయింట్. ఎందుకంటే ఏపీకి జరిగే అన్యాయం జనరలైజేషన్ అయిపోతుంది.
ఓకే, రైట్, ఓకే.
మొత్తం సౌత్ ఇండియాలో అన్యాయం జరుగుతుంది కాబట్టి ఏపీలో జరుగుతుందనే వాతావరణం వచ్చే అవకాశం
తులసిరెడ్డి గారు,
ఓవరాల్ విషయమే ఉత్తర భారతదేశ నాయకులు దక్షిణ భారతదేశం మీద పెత్తనం చేస్తున్నారనేది ఆ పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలతో నేను ఏకీభవించదలుచుకోలేదు.
ఉంటుంది.
ఏకీభవించట్లా? ఏం
ఎందుకంటే ఇక్కడ ముందు దిక్కులు రెండే కాదు, ఉత్తరము దక్షిణమే కాదు, తూర్పు పడమర ఉన్నాయి, నాలుగు మూలలు ఉన్నాయి.
పడమర
మనం చూస్తే ఓవరాల్గా చూస్తే దక్షిణ భారతదేశమే వెల్ డెవలప్డ్. చాలా రాష్ట్రాల కంటే ఉత్తర భారతదేశ రాష్ట్రమే దక్షిణ భారతదేశమే వెల్ డెవలప్డ్. ప్రజెంట్ వచ్చేసి మోడీ గారు చూసుకున్నా కానీ ఆయన నార్త్ ఇండియన్ కాదు, ఆయన వెస్టర్న్ ఇండియన్.
వెస్ట్రన్ గుజరాత్.
కాబట్టి మనకు జాతిపిత మహాత్మా గాంధీనే నార్త్ ఇండియన్ కాదు, జాతిపిత.
ఓకే, అంటే బీజేపీ ఆస్పెక్ట్, మోడీ అని కాదు అక్కడ.
కాబట్టి ఇష్యూ బేస్డ్ ఏదో ప్రత్యేక హోదాకు సంబంధించి డెఫినెట్గా వచ్చేసి బీజేపీ ఆంధ్రప్రదేశ్ అన్యాయం చేస్తూ ఉంది, టీడీపీ దాన్ని గట్టిగా అడగలేకపోతుంది. కాబట్టి ఇష్యూ బేస్డ్గా ఓకే, కానీ ఇది జనరల్గా జనరలైజ్ చేసి ఉత్తర భారతీయులు దక్షిణ భారతదేశం మీద అనేది దేశానికి మంచిది కాదు, అది ఎవరికి మంచిది కాదు నా అభిప్రాయం.
రైట్, అదండి సంగతి. అది
అన్యాయం జనరలైజేషన్ అయిపోతుంది, అంత జరుగుతుంది కాబట్టి
అది
ఇప్పుడు
జరుగుతున్నాడు.
ఫైనల్గా చెప్పండి.
ఇందాక ఆయన మాట్లాడతా కూడా అంటా ఉంటారు, మాకు క్లారిటీ లేదని చెప్పి అప్పుడప్పుడు మేము బీజేపీని పొగుడుతాం, అప్పుడప్పుడు టీడీపీని పొగుడుతాం, అప్పుడప్పుడు వైఎస్ఆర్సీపీని పొగుడుతామని.
ఒక మాటలో చెప్పండి, టైం అయిపోయింది.
ఎందుకంటే అంశాపూరితంగా ఎవరైనా మంచి చేస్తే రాజకీయ ప్రయోజనాలకు అతీతంగా చూడగలిగేటువంటి సిద్ధాంతం మా పార్టీ కనబరుస్తుంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ విజయసాయి రెడ్డి గారు నిజంగానే నిస్వార్థంగా రోజు పార్లమెంట్లో మాట్లాడారు కాబట్టి దాన్ని మేము హర్షించాం. దాని అర్థం మా పార్టీ కాదు కాబట్టి అవతల ఏం మంచి చేసినా కూడా ఏదోలాగా దేశద్రోహాన్ని ఎందరైతే మేము వేయం sir.
Right right okay okay
Last but not least, Tulasi Reddy గారు చెప్పినట్టు స్వయానా కాంగ్రెస్ మ్యాన్ అయినటువంటి ప్రణబ్ ముఖర్జీ గారు 2014లో చెప్పారు, as I don't have fluent Hindi నేను ప్రధానమంత్రి కాలేకపోయాను. అంటే హిందీ భాష యొక్క చావలిజం ఏ రకం ఉన్నటువంటిది senior to senior most Congress man అయినటువంటి ప్రణబ్ ముఖర్జీ గారు చెప్పడం జరిగినది. ఇందులో మనం గమనించాల్సిన అవసరం ఏంటంటే పాత చింతగా పచ్చలంటే ఏముండవు సార్.
right okay right okay
తెలంగాణ ఉద్యమం కూడా 60 సంవత్సరాల కింద ఉన్నటువంటి విధానమే.
పచ్చడి పచ్చడే,
right okay
అది ఉద్యమాన్ని మీరు తొందరలో తొక్కద్దు,
పచ్చడే పచ్చడే అది.
right good good బాగా మాట్లాడు.
జరుగుతున్నటువంటి అన్యాయం తత్వంగా చెప్పాలి తప్ప ఈ రకమైన విధానం కరెక్ట్ కాదు.
ఓకే సాగర్ సంక్షిప్తంగా.
నేను పెద్దలకి మళ్ళీ ఒకసారి చెప్పేది ఏంటంటే, భారతీయ జనతా పార్టీ మోసం చేయాల్సిన అవసరం కానీ, కాన్స్టిట్యూషనల్ గా రాజ్యాంగంగా అవకాశం కానీ ఎక్కడ లేదు, ఏ రాష్ట్రానికి కూడా చేయాల్సిన అవసరం లేదు.
రైట్
కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎన్ని సహాయ సహకారాలు చేయాలనో ఆంధ్రప్రదేశ్కి అన్ని చేస్తా ఉంది.
పోనీ ఒకసారి విభజన చట్టంలో ఉన్న హక్కుల్ని సార్ విభజన చట్టంలో హామీని అమలు చేయడానికి మీకు వచ్చే
ఎక్కడ చేసింది గోదావరి లేదు, ప్రత్యేక హోదా లేదు.
2019 భగవంతుడు తెలియదు,
నష్టం ఏంటి? అక్కడ కానీ ఇక్కడ కానీ ఎందుకు పెండింగ్?
రైట్ ఓకే.
2019లో ఎప్పుడో అయిపోతుంది.
అంటే ఒకటి ఒకసారి బీజేపీ టీడీపీ ఏం చేసినా కూడా పవన్ కళ్యాణ్ గారు కొంత స్పష్టత రావాల్సిన అవసరం అయితే ఉందండి.
స్పష్ట
పూర్తి
ఏంటి
విధానాలతోనే రావాలి. నా విధానం ఇది, ఫలానా విషయం మీద నా విధానం ఇది,
స్పష్టత కనపరుస్తున్నాం సార్, ఖచ్చితంగా వస్తున్నారు
స్పష్టత లేకపోవడమే స్పష్టత.
ఫలానా విషయం మీద విధానం అని స్పష్టతగా చెప్పాలి. అది చెప్తే కరెక్ట్.
స్పష్టతగా ఉండాలా? మీరు ఓ పక్కేమో అసలు ఇంత ఘోరమైన ఫిరాయింపు జరిగి నలుగురు మంత్రులు ఫిరాయింపు మంత్రులు పెట్టుకుంటేనే
పార్టీ అన్న తర్వాత అదే కదా.
సార్. నేను
అసలు
ఏం మాట్లాడలేదు,
5-6 సబ్జెక్టులు డైరెక్ట్ ఖండించిన మా ఇదే సార్, మా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న మేము చెప్పినా మా పార్టీ చెప్పినా ఒకటే.
మీరు చెప్పారు, మీరు నేను చెబితే అయిపోయేది కదా. మీ పార్టీ కాదు ఆయన రోజు ట్వీట్లు, అవును ఉత్తరాది దక్షిణ ట్వీట్లు ఇస్తారు కదా, దాని మీద కూడా ట్వీట్ ఇమ్మను ఎన్నాళ్ళ తర్వాత.
ఖచ్చితంగా స్పందిస్తారు సార్, ఖచ్చితంగా స్పందిస్తారు సార్.
చేయలేదు కదా.
ఇక్కడ సమస్య ఇమీడియట్ గా రాజకీయం చేయడం కాదు,
Right okay right okay okay right. ఏదైనా స్పందిస్తే మంచిదే, ప్రజల తరపున పనిచేస్తే మంచిదే.
ఖచ్చితంగా స్పందిస్తాం సార్.
Right okay.